కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ముప్పై మూడేళ్లుగా జర్నలిస్టుగా సేవలందిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొత్తూరు బాబురావు సత్యవతి దంపతులకు సోమవారం రాచపల్లి అరుణాచలేశ్వర దేవస్థానంలో ఘన సన్మానం జరిగింది. శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు రమణానంద స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్తిపాడు ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం, ఆలయ నిర్వాహక కమిటీ మాతాజీ సభ్యులు ఎల్ తాతాజీ, జక్కా త్రిమూర్తులు, కారే శ్రీరామచంద్ర, ధర్మవరం, రాచపల్లి గ్రామ పెద్దలు సానా నూకరాజు నాయుడు, ముత్యాల సత్యనారాయణ, స్థానిక పాత్రికేయులు గల్లా కృష్ణమోహన్, గుబ్బల శివశంకర్, బూతుకూరి బాలకృష్ణ తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎస్ఐ లక్ష్మీకాంతం మాట్లాడుతూ ముప్పై మూడేళ్ల పాటు ప్రత్తిపాడు మండలంలో పాత్రికేయునిగా సేవలందిస్తున్న జర్నలిస్ట్ బాబురావు సేవలు ప్రశంసనీయమన్నారు. అన్నమయ్య కళాక్షేత్రం జిల్లా అధ్యక్షుడు సానా నూకరాజ్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పట్ల బాధ్యతాయుతంగా పనిచేస్తూ అందరి మన్ననలు అందుకుంటున్న అందరివాడు జర్నలిస్ట్ బాబురావుని అభినందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అరుణాచలేశ్వర స్వామి భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.